తులారాశి. ఈ రాశి వారికి ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. నూతన అవకాశాలు వస్తాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీకు వ్యాపారం లోపట లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులకు కూడా కొంత అనుకూలిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కూడా ఈరోజు ఫలించే అవకాశము ఎక్కువగా ఉన్నది. తులారాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించుకొని మీరు కాలభైరవుణ్ణి స్మరించినా కూడా మీ పనులు మరింత త్వరగా పూర్తి అవుతాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. రావలసినటువంటి డబ్బు సమయానికి చేతికి అందుతుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు తోటివారి సహకారం ఉండడం వలన సంతోషంగా ఉంటారు. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే పెద్దలు లేదా ఇతరుల యొక్క సహాయం తీసుకొని మీ యొక్క నిర్ణయాలు అమలు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు కాలభైరవునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కార మార్గం వైపు వెళ్ళి మీకు ఆనందాన్ని కలగజేస్తాయి. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషను లేదా స్థానచలనము, మీరు కోరుకున్న జాగలకు బదిలీకి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. IT రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. ఈ ధనస్సు రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకొని నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.